సహాయం కోసం ఎదురు చూస్తున్న నిరుపేద కుటుంబం జింకల మహేశ్వరి ప్రాణాలు కాపాడిందని తల్లి కూతుళ్లు ఆవేదన. వివరాల్లోకి వెళితే వికారాబాద్ జిల్లా బట్వారం మండలం సత్బల్లాపూర్ గ్రామానికి చెందిన జింకల బాలయ్య, మంజుల దంపతులకు ఇద్దరు కూతుళ్లు. పెద్ద కూతురు మహేశ్వరికి రెండు కిడ్నీలు పాడయ్యాయి, ప్రాణాపాయ స్థితిలో ఉంది. దాతల సహాయం కోసం ఎదురు చూస్తున్నారు కుటుంబ సభ్యులు. ఇక ప్రస్తుతం హైదరాబాద్లోని గచ్చిబౌలి కాంటినెంటల్ హాస్పిటల్లో డయాలసిస్ చికిత్స జరుగుతుంది. కావున మాది పేద కుటుంబం అని, రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితి అని, కిడ్నీ మార్పిడి కోసం ఇరవై నుండి ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుందని, కావున ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రజా సంఘాలు కానీ, యువజన సంఘాలు కానీ నాపై దయతలచి మీకు తోచినంత సాయం అందించగలరని తల్లి కూతుళ్ళు వేడుకుంటున్నారు. మీకు సహాయం చేయవలసిన phone number double seven eight zero one seven five two double seven. PhonePe, Google Pay నెంబర్కు సాయం అందించగలరు.
నా పేరు మహేశ్వరి. మా విలేజ్ సల్వతాపూర్, మండల్ బంట్వారం, వికారాబాద్ జిల్లా. నేను టెన్త్ క్లాస్ చదివిన. Years nineteen years. నాకు టెన్ మంత్స్ నుంచి ప్రాబ్లం స్టార్ట్ అయింది. కిడ్నీ ప్రాబ్లం ఉంది. మా మమ్మీ కిడ్నీ ఇస్తుంది.
బ్లడ్ గ్రూప్ చే
అవ్వదు. హైదరాబాద్లో
కాంటినెంటల్ హాస్పిటల్లో జాయిన్ అయినాం. మనీ ట్వంటీ ల్యాక్స్ కావాలన్నారు. డాక్టర్స్ అందరు కలిసి సాయం చేయాలని కోరుతున్నాను.
ప్రజా ప్రజానీకులు, దాతలు అందరూ సాయం చే తాండూరు ఎమ్మెల్యే అందరూ సాయం చేయాలని కోరుతున్నాను.
పాపకి ఈ ప్రాబ్లం ఉంది, కిడ్నీ ప్రాబ్లం. అందరూ సాయం చేయాలని కోరుతున్నాను. ఈ ఈ ఆపరేషన్కి ఇరవై లక్షలు అని చెప్తున్నారు. సహాయం చేయాలని కోరుతున్నాను.